గణేశుడు ఏకదంతుడు ఎలా అయ్యాడు? పురాణాల ప్రకారం పరశురాముడు గణేశుడి మధ్య జరిగిన యుద్ధమే దీనికి కారణం. ఒకప్పుడు పరశురాముడు శివుడిని కలవడానికి వచ్చాడు. అప్పుడు అతను తలుపు బయట నిలబడి ఉన్న వినాయకుడిని చూసి తాను శివుణ్ణి కలవాలనుకుంటున్నానని, లోపలికి వెళ్ళనివ్వమని అడిగాడు. అయితే గణపతి పరశురాముణ్ణి లోపలికి వెళ్ళనివ్వలేదు. దీంతో పరశురాముడికి కోపం వచ్చింది. తనను లోపలికి వెళ్ళనివ్వకపోతే యుద్ధం చేయాల్సి ఉంటుందని గణేషుతో చెప్పాడు. తను గెలిస్తే శివుణ్ణి కలవడానికి లోపలికి అనుమతించాలని చెప్పాడు. గణేశుడు యుద్ధ సవాలును స్వీకరించాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. యుద్ధ సమయంలో పరశురాముడు తన గొడ్డలితో గణేశుడిపై దాడి చేశాడు. ఈ గొడ్డలి కారణంగా గణపతి దంతాలలో ఒకటి విరిగి పడిపోయింది. అప్పటి నుండి గణపతి ఏకదంతుడయ్యాడు. పరశురాముని కథే కాక మరొక కథ కూడా ఉంది. ఒకసారి మహర్షి వ్యాసుడు మహాభారతాన్ని రచించడానికి ఓ రాతి కావాలని ఆశించాడు. ఆయనకు సహాయం చేయగల ఒక వ్యక్తి కావాలనుకున్నారు. అప్పుడు గణేశుడు సహాయం చేసేందుకు ముందుకొచ్చాడు. అయితే వ్యాస మహర్షి ఒక కండిషన్ పెట్టాడు. నువ్వు రాయడం ఆపకుండా కొనసాగించాలి. నేను చెప్పే పదాలు ఏ పాటికి ఆగవు, కాబట్టి
ఆపకుండా రాయాలి అని చెప్పారు.
గణేశుడు ఈ కండిషన్ అంగీకరించాడు. కానీ ఒక సందర్భంలో గణేశుడి కలం విరిగిపోయింది. అందువల్ల అతను తన పని ఆగిపోవడం భరించలేక తన సొంత దంతాన్ని విరిచి దానిని కలంగా ఉపయోగించి మహాభారతాన్ని రాశాడు. ఈ కథ ద్వారా గణేశుడు తన ధైర్యం, సమర్థత మరియు కట్టుబాటు ప్రదర్శించాడు. అతడు విరిగిన దంతం అతని బాధ్యత మరియు ధైర్యానికి గుర్తు. ఈ కథ ద్వారా మనం కొన్ని తెలుసుకోవచ్చు. 1. సంకల్పశక్తి. గణేశుడు ఈ కథ ద్వారా అద్భుతమైన సంకల్పశక్తిని ప్రదర్శించాడు. ఆపద వస్తే కూడా తన పని పూర్తి చేసేందుకు ఎంత దూరం వెళ్ళగలిగే శక్తిని చూపాడు. 2. సమస్యలను పరిష్కరించడం. ఈ కథ గణేశుడి విఘ్నేశ్వరత్వాన్ని, అంటే సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. 3. ధర్మానికి అంకితభావం. మహాభారతం వంటి మహాకావ్యం రాయడానికి గణేశుడు తన దంతాన్ని విరిచాడు. ఇది ధర్మానికి, విద్యకు మరియు భక్తికి అతని అంకిత భావాన్ని చూపిస్తుంది. ఈ కథ వినాయకుడిని మరింత ప్రత్యేకమైన దేవతగా భావించడానికి ఒక ప్రధాన కారణము. అతన్ని విరిగిన దంతం మనకు ధైర్యం, అంకితభావం మరియు శక్తి యొక్క ప్రతీకగా నిలుస్తుంది.